కోటగిరి కొత్త రేషన్ కార్డులు వెంటనే మంజూరు చేయాలని ప్రజలు బుధవారం పోతంగల్ మండల కేంద్రంలో ధర్నాకు దిగారు.
ఈ సందర్భంగా గ్రామస్తుడు బజరంగ్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీ మేరకు కొత్త రేషన్ కార్డులను మంజూరు చేయడం లేదన్నారు. వెంటనే స్పందించి కొత్త కార్డులను జారీ చేయాలని కోరారు. అలాగే మార్పులు చేర్పులకు అవకాశం ఇవ్వాలన్నారు. అనంతరం ఎంఆర్ఓ కార్యాలయంలో వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో కిరణ్ సెట్, సూదం అశోక్, తుకారం, శంకర్, బండారి రవి, కయ్య లాలయ్య, సెలగమ సాయిలు, గౌస్, జాకీర్ సయ్యద్, హనుమాన్లు తదితరులు పాల్గొన్నారు.
వెంటనే కొత్త రేషన్ కార్డు వెంటనే, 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 కొత్త రేషన్ కార్డు వెంటనే. భారత్ భారత్ మాతా కీ.
పోతాల్ గ్రామంలోని దా ధర్నా చేయడం జరిగింది. గ్రామ ప్రజలందరూ కలిసి గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఏవైతే కొత్త రేషన్ కార్డులు ఉన్నాయో విష- విడుదల చేయలేదు. ఎందుకంటే ఎంతోమంది పేద ప్రజలకు ఇబ్బంది అవుతుంది బియ్యం రాక. అంతేకాకుండా ప్రభుత్వ సంక్షేమ పథకాలైనా దేనికోసమైనా ఈ రేషన్ కార్డు అడుగుతుండ్రు. ఇది దృష్టిలో ఉంచుకొని ప్రభుత్వ ప్రభుత్వం వెంటనే స్పందించి కొత్త రేషన్ కార్డులు విడుదల చేయాలని. ఎందుకంటే నాలుగు సంవత్సరాల నుంచి ప్రజలు ఆ ఎంఆర్ ఆఫీసుల చుట్టూ, ఆర్డీఓ ఆఫీస్ చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరుగుతున్న ప్రభు ప్రభుత్వం మాయ మాటల్ని మభ్యపెట్టి ప్రజలకు మభ్యపెడుతుంది. దీన్ని దృష్టిలో ఉంచుకొని ప్రజల యొక్క ఆ,